పిల్లల విషయమై తల్లిదండ్రులకు 10 ఆజ్ఞలు. పిల్లల మూఢత్వమును తొలగించుచు వారి ప్రవర్తనను బాగా కనిపెట్టవలెను. పిల్లలు పాతాళమునకు పోకుండునట్లు వారికి కోపం పుట్టించక శిక్షించవలెను. పిల్లల మనసు కృంగకుండా చూసుకొనవలెను. పిల్లల హృదయాలలో దేవునిపై విశ్వాసమును భయమును కలిగించవలెను. పిల్లలకు కుటుంబంలో దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములను వివరించవలెను. పిల్లలను దేవుడి దగ్గరకు రాకుండా వారిని ఆటంకపరచకూడదు. పిల్లలు పరలోక మార్గము నుండి వృద్ధాప్యం వరకు తొలగకుండునట్లు వారిని ప్రభు శిక్షలో బోధలో పెంచవలెను. పిల్లల విషయమై వారి ముందు ప్రతిరోజు దేవునికి కన్నీళ్లతో ప్రార్థన చేయవలెను. పిల్లలపై మీకున్న ప్రేమను అవసరమైనంత మేర వ్యక్తపరచవలెను. పిల్లలకు దేవుడే రియల్ సూపర్ హీరో అని దేవుని గూర్చి ఉన్నతంగా వివరించవలెను.